కార్తీక పురాణం ఇరవై ఏడవ అధ్యాయం దూర్వాసుడు అంబరీషుని ఆశ్రయించుట మహాముని అగస్త్యునకు ఇట్లు వచించెను కుంభ సంభవ ఆ శ్రీహరి దూర్వాసుని ఎంతో ప్రేమతో చేరదీసి నువ్వు ఇట్లు చెప్పెను ఓ దూర్వాసముని నీవు అంబరీషుని చెప్పించిన విధంగా ఆ పది జన్మలు నాకు సంతోషకరమైనవే నేను అవతారములెత్తుట కష్టము కాదు నీవు తపశ్శాలివి నీ మాటలకు విలువ ఇవ్వవలను కాన అందులకు నేను అంగీకరించి తిని బ్రాహ్మణుల మాట తప్పకుండుట నా కర్తవ్యము నీవు అంబరీషుని ఇంట భుజింపక వచ్చినందులకు అతడు చింతాక్రాంతుడై బ్రాహ్మణ పరివృతుడై ప్రాయోపవేశ ఆ కారణం వల్ల విష్ణుచక్రము నిన్ను బాధింపబోనెను ప్రజారక్షణమే రాజధర్మము కాని ప్రజా పీడనము కాదు ఒక బ్రాహ్మణుడు దుష్టుడైనచో వారిని జ్ఞానులకు బ్రాహ్మణులే శిక్షింపవలెను ఒక విప్రుడు పాపి అయినా మరొక విప్రుడే దండించవలెను ధనుర్బాణములు ధరించి ముష్కరుడే యుద్ధమునకు వచ్చిన బ్రాహ్మణుని తప్ప మరెవ్వరిని ఎప్పుడూ దండించకూడదు బ్రాహ్మణ యువకుని దండించట కంటే మహాపాతకము లేదని బ్రాహ్మణ హితకులకు న్యాయశాస్త్రములు ఘోషించుచున్నవి విప్రుని హింసించువాడును హింసింప చేయువాడును బ్రాహ్మణుని చికపట్టి లాగువాడును కాళ్లతో తన్నినవాడును విప్రద్రవ్యమును హరించువాడును బ్రాహ్మణుని గ్రామము నుండి తరిమినవాడును విప్ర పరిత్యాగ బ్రహ్మహంతకులే అగుదురు కాన ఓ దూర్వాస మహర్షి అంబరీషుని గురించి తపశ్శాలియు విప్రోత్తముడు ఒక దూర్వాసుడు నా మూలమున ప్రాణ సంకటం పొందుచున్నాడు అయ్యో నేను బ్రాహ్మణ హంతకుడునైతేనే అని పరితాపము పొందుచున్నాడు కాబట్టి నీవు వేగమే అంబరీషును కడకేగము అందువలన మీ ఉభయులకు శాంతి లభించును అని విష్ణుడు దూర్వాసనకు నచ్చచెప్పి అంబరీషుని వద్దకు పంపెను కార్తీక పురాణం సప్తవింశోధ్యాయం ఇరవై ఏడవ రోజు పారాయణం సమాప్తం